మంచిది ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని వాక్యంలోకి మనం వెళ్దాము. ఇంతకుముందు మరి ఒక రెండు మూడు రోజుల క్రితము పరిగెత్తుట గురించి కొన్ని విషయాలు మనం నేర్చుకున్నాము. ఇంకా మరి కొన్ని విషయాలను ఈ రాత్రి కాలమందు ధ్యానం చేద్దాము. ప్రకటన గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చూద్దాము. ప్రకటన గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం చూద్దాము. తొమ్మిది తొమ్మిది. ఇనుప మైమరుపుల ఇనుప మైమరుపుల వంటి మైమరుపులు వాటికుండెను, వాటి రెక్కల ధ్వని యుద్ధమునకు పరిగెత్తునట్టి విస్తారమైన గుర్రపు రథముల ధ్వని వలె ఉండెను. ఈ రాత్రి కాలమందు మనం నేర్చుకోబోయే అంశం ఏమిటి అని అంటే పరిగెత్తుట గురించి అనే అంశాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ పరిగెత్తే అనేటటువంటి పదాన్ని ఎక్కడెక్కడైతే పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంటున్నాయో వాటి విషయంలో మనము వాక్య భాగాన్ని ప్రాముఖ్యంగా దాన్ని వాటిని హైలైట్ చేస్తూ ఆ పరిగెత్తేటటువంటి విషయంలో ఎందు నిమిత్తము ఎక్కడ పరిగెడుతూ ఉంటున్నారు, దేని కొరకు అనేటటువంటి విషయాన్ని, అందులో దేవుడు చెప్పబడినటువంటి గొప్ప ఆలోచన ఉద్దేశాలు ఏమై ఉంటున్నావో మనము ఈ రాత్రికాలం మందు చూడబోతూ ఉన్నాం. ఇక్కడ మనం తొమ్మిదో అధ్యాయం ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని చూస్తే ఐదో ఐదవ దూత యొక్క బూర ధ్వని గురించి ఈ లేఖనంలో రాయబడి ఉన్నది. ఐదవ దూత గురించి ఈ లేఖనంలో రాయబడి ఉన్నది. మరి తొమ్మిదవ వచనాన్ని మనం చూసినప్పుడు తొమ్మిది కన్నా ముందు ఎనిమిది వస్ ఎనిమిదవ వచనం చూస్తే స్త్రీల తల ఎంట్రుకల వంటి వెంట్రుకలు వాటికుండెను, వాటి పండ్లు సింహము కోర కోరల వలె ఉండెను, ఇనుప మైమరుపుల వంటి మైమరుపులు వాటికుండెను, వాటి రెక్కల ధ్వని యుద్ధమునకు పరిగెత్తునట్టి విస్తారమైన గుర్రపు రథములు ధ్వని వలె ఉండెను. మరి ఇక్కడ ఇనుప మైమరుపు లాంటి మైమరుపులు వాటికుండెను, వాటి రెక్కల ధ్వని యుద్ధమునకు పరిగెత్తునట్టి విస్తారమైన గుర్రము ర గుర్రపు రథముల ధ్వని వలె ఉండెను. మరి ఇక్కడ ప్రకటన గ్రంథాన్ని మనము ప్రాముఖ్యంగా దీని యొక్క ఉద్దేశాన్ని మనము ఈ గ్రంథం యొక్క ఉద్దేశాన్ని మనం ఆలోచన చేస్తే ప్రకటన గ్రంథాన్ని మనము చూడగలిగితే క్రీస్తు యొక్క వ్యక్తిత్వమును పరిపూర్ణముగా ప్రత్యక్షపరచుట, విశ్వాసులకు హెచ్చరికను నిరీక్షణను ఇచ్చుట గురించి గ్రంథకర్త అపోస్తులుడైన అపోస్తులుడైన యోహాను మరి ఎవరికి రాసెను అని అంటే ఆసియాలోనున్న ఏడు సంఘములకును రాయబడెను, ప్రపంచమంతటను గల విశ్వాసులకును. రాయబడిన కాలము సుమారు క్రీస్తు శకము తొంభై ఐదు. పాత్మాసు దీవి నుండి రాసిన విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. గత చరిత్ర గురించి కొంచెం ప్రకటన గ్రంథం గురించి మనం ఆలోచన చేస్తే, డొమిషన్ చక్రవర్తి క్రింద క్రీస్తు శకం తొంభై తొంభై ఐదులో ఆసియాలో శ్రమలు అనుభవించు చుండిన ఏడు సంఘములకు ఈ గ్రంథమును రాసెను. ఆసియాకు బహుదూరముగా నుండిన పాత్మాసు దీనికి రోమా అధికారులు యోహానును దేశమును విడిచి తీసుకెళ్ళిరి. క్రీస్తు యొక్క మానవ అవతారము నాకు సరి అయిన సాక్షిగానున్న యోహాను ఇప్పుడు మహిమపరచబడిన క్రీస్తును దర్శించుచున్నాడు. భవిష్యత్తు కాలము నందు కీడు మీదికి రాబో తీర్పును, దేవుని పరిమా పరిపూర్ణ విజయమును దేవుడు యోహానుకు ప్రత్యక్షపరచెను. ముఖ్య వచనాన్ని చూసినప్పుడు మొదటి అధ్యాయము మూడవ వచనాన్ని మనం చూస్తాం. ముఖ్య మనుషుల గురించి మనం చూసినప్పుడు యోహాను యేసు ప్రభు వారి గురించి ఉన్న విషయాన్ని చూస్తూ ఉన్నాం. ముఖ్య స్థలముల గురించి మనం చూసినప్పుడు పాత్మాసు, ఆసియాలోని ఏడు సంఘములు, నూతన యెరూషలేము గురించి రాయబడి ఉన్నది. గ్రంథ ప్రత్యేకతలను మనం ఆలోచన చేస్తే ప్రకటన గ్రంథము ఉపమాన రీతిలో గల ప్రవచన గ్రంథమగును. శ్రమల ద్వారా వెళ్ళు వారికి నిరీక్షణనిచ్చు సాదృశ్యములు ఇందు వర్ణింపబడి ఉన్నవి. ఈ ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి విషయాలు మనం అర్థం చేసుకోవడానికి చాలా సందర్భం పడుతుంటుంది. చాలా మనిషికి ప్రశాంతత అవసరమై ఉండి మాట్లాడవలసి ఉంటుంటుంది. కాబట్టి ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి విషయాలు చాలా లోతుగా ఉంటవి అనేటటువంటిది గుర్తు చేసేటటువంటి ప్రయత్నాన్ని నేను మీ ముందు ఉంచుతూ ఉంటున్నా. ఈ పరిగెత్తేటటువంటి విషయాల్లో మన వాక్య భాగాలను మనం చూస్తూ ముందుకు వెళ్తూ ఉంటూ ఉన్నాం. ఇప్పుడు మార్కు సువార్త పదహైదో అధ్యాయము మార్కు సువార్త పదహైదో అధ్యాయము ముప్పై ముప్పై మూడు నుంచి చదువుకుందాం. మధ్యాహ్నము మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను. మూడు గంటలకు యేసు ఎలోహి ఎలోహి లామా సబక్తాని సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటలకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థము. దగ్గర నిలిచిన వారిలో కొందరు ఆ మాటలు విని, అదిగో ఏలియాను ఏలియాను పిలుచుతున్నాడనిరి. ముప్పై ఆరు ఒకడు పరిగెత్తిపోయి ఒక స్పంజ్ ఒక స్పంజి చిరకలో ముంచి రెల్లున తగిలించి ఆయనకు త్రాగనిచ్చి, తాలుడి ఏలియా వీని దింపవచ్చు నేమో చూతమనెను. అంతటా యేసు గొప్ప కేక వేసి ప్రాణము విడిచెను. ఈ ఆలోచన, ఈ ఉద్దేశాన్ని మనం గ్రహించినప్పుడు, మరి ముప్పై ఎనిమిది చూసినప్పుడు, అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా చినిగెను. ఆయనకెదురుగా నిలిచి ఉన్న శతాధిపతి ఆయన ఇలాగూ ప్రాణం విడుచుట చూచి, నిజముగా ఈ మనుషుడు దేవుని కుమారుడే అని చెప్పెను. కొందరు స్త్రీలు దూరము నుండి చూచుచుండిరి. వారిలో మగ్దలేనే మరియయు, చిన్న యాకోబు యాకోబు యోసే అనువారి తల్లి అయిన మరియయు, సలోమి సలోమేయు ఉండిరి. ఆయన గలిలయలో ఉన్నప్పుడు వీరు ఆయనను ఎంబడించి ఎంబడించి ఆయనకు పరిచారం చేసిన వారు. వీరు కాక ఆయనతో యెరూషలేమునకు వచ్చిన ఇతర స్త్రీల అనేకులను వారిలో ఉండిరి. ఈ ముప్పై మూడు నుంచి మనం ఆలోచన చేసినప్పుడు, మరి ముప్పై ఆరో వచనం చూసినప్పుడు, ఒకడు పరిగెత్తుకొని పరిగెత్తిపోయి ఒక స్పంజ్ చిరకలో ముం చిరకలో ముంచి రెల్లున తగి రెల్లున తగిలించి ఆయనకు త్రాగనిచ్చి, తాలుడి ఏలియా వీని దింపవచ్చు నేమో చూతమనెను. క్రీస్తు యొక్క మరణం గురించి మరి ఈ యొక్క లేఖనము మనకు తెలియపరచబడుతూ ఉన్నది. మరి క్రీస్తు యొక్క శ్రమల గురించి, పాపమును మోసిన క్రీస్తును గురించి, అలాగున్నే గ్రహించలేని వారికి ఆధారములుగా ఏలియా ప్రవక్త అని ఆలోచన చేసినటువంటి విషయాన్ని, అలాగున్నే చూ ఆశ సూచనలను చూడాలని ఇష్టపడుట గురించి, క్రీస్తు బిగ్గరగా మొరపెట్టినటువంటి విషయాన్ని మరి ఈ లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తుని మరణం గురించి అక్కడున్నటువంటి ఒక శతాధిపతి ఆయన దేవుని కుమారుడే అని చెప్పి సాక్ష్యం ఇచ్చుట, తన అభిప్రాయాన్ని వెళ్ళగక్కుట, ఆయన అభిప్రాయాన్ని తెలియబుచ్చుట మనము చూస్తూ ఉన్నాం. ఈ పరిగెత్తుట విషయాలను మనం ఆలోచన చేస్తూ ముందుకు వెళుతూ ఉంటుండగా మరి దేవుని పని కొరకు పరిగెత్తే వారిగా ఉండాలని చెప్పి దేవుడు కోరుకుంటాడు. ఎవరిని కూడా సోమరిగా ఉండాలని దేవుడు కోరుకోడు. మనమందరం కూడా మరి ఇక్కడ రాజు చెప్పినటువంటి పనిని విని యేసు ప్రభు వారిని వారు సిలువకు వేసి బంధించి వారికి శ్రమను శ్రమకు గురి చేసి వారిని ఇబ్బంది పెట్టి తన ప్రాణాన్ని తీశారు యేసు ప్రభు వారి గురించి. కానీ అక్కడ ఉన్నటువంటి ఎవరిని కూడా ఆయన దూషించలేదు, ఎవరిని కూడా శపించలేదు, ఎవరి మీద ఏ మాట కూడా ఆయన పలకలేదు. దేవుణ్ణి మాత్రం వేడుకున్నాడు, తండ్రి నీవెందుకు నన్ను చేయి విడిచితివి అని చెప్పి తండ్రికి మొరపెట్టుకున్నాడు. చూడండి ప్రియమైనటువంటి వారులారా, ఎంత క్షమాగుణం ఉన్నదో యేసయ్యలో మనం అర్థం చేసుకోవాలి. ప్రియమైనటువంటి వారులారా, ఎంత క్షమాపణ గుణం కలిగినటువంటి యేసు ప్రభు దగ్గర, యేసయ్య పాదాల దగ్గర మనం ఉంటున్నామో ఆయన యొక్క క్ష సమాధానం ఎలాంటిదో మనం చూస్తూ ఉన్నాం. అలాగున్నే మరి యేసు ప్రభు వారి యొక్క త్యాగం మనందరి జీవితాలను వెలిగింపబడడానికి కారణమాయన. యేసు ప్రభు వారి యొక్క మరణం మనందరి పాప విమోచన కలగడానికి ఆయన ఒక్క మారే మన పాపములను క్షమించి ఉంటున్నాడు. ఇంకెన్నడు నేను జ్ఞాపకం చేసుకోను అని సెలవిచ్చి ఉంటున్నాడు. అవును ప్రియమైనటువంటి వారులారా, యేసు ప్రభు వారు ఒకవేళ ఈ లోకంలో జన్మించకుండా ఉనింటే, ఈ లోకంలో ఆయన శ్రమలు అనుభవించకుండా ఉనింటే, ఈ లోకంలో యేసు ప్రభు వారు ఆయన మరణం పొందకునింటే, మరి ఆయన మూడవ రోజు తిరిగి లేవకుండా కొనింటే, మన క్రైస్తవ్యానికి అలాగునే మన పాపములకు అర్థమే లేనటువంటి జీవితంగా వ్యర్థంగా ఉంటూ ఉండే.
దేవుడు అందుకొరకే దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన కుమారుని లోకానికి పంపించి మనందరి పాపముల నిమిత్తము ఆ పరిశుద్ధ రక్తాన్ని చిందించి మనలందరినీ పాపము నుంచి విమోచన క్రయధనాన్ని తను చెల్లించి పాప విమోచకులుగా మనల్ని పవిత్రులుగా చేసి ఉంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి వార్లారా, దేవుని వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి మనం, దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి మనం అనుదినము దేవుని మాటల చేత మనము హెచ్చరింపబడి అనుదినము దేవుని మాటల్ని మనం చదువుతూ ఉంటే, నేర్చుకుంటూ ఉంటే మన జీవితంలో మరి అనేక విషయాలకు మరి విద్యార్థులుగా నేర్చుకోవడానికి మనకు ఉపయోగపడుతుంది అనేటటువంటిది నేను గుర్తు చేస్తూ ఉంటూ ఉన్నాను. నేను కూడా చేస్తున్నటువంటి పని ఒకటి ఏమిటి అని అంటే, నన్ను నేను విద్యార్థిగా ప్రతిరోజు నేర్చుకునేటటువంటి ప్రయత్నంలో భాగంగానే మీ ముందు కూర్చొని, మీ ముందు నిలుచొని, అవకాశం ఉన్న ప్రోగ్రాములు ఉన్న దగ్గరల్లా మరి ఆయా సందర్భంలో వీడియోలు తీసి మీ ముందు నేను వెళ్ళినటువంటి ఆ పరిచర్య పరిచర్యలో భాగంగా మీ ముందు ఉంచే ప్రయత్నాన్ని నేను చేస్తూ ఉన్నాను. ఎందుకొరకు ఈ ప్రయత్నాన్ని నేను కొనసాగిస్తూ ఉంటున్నాను, ఎందుకొరకు ఈ పరుగు పందెంలో నేను పరిగెడుతూ ఉంటున్నాను అని అంటే, దేవుని చిత్తము మరి జరిగించడంలో నేనెప్పుడు నిర్లక్ష్యం చేయకూడదు, మరి ఎప్పుడు అసౌకర్యంగా నేను ఫీల్ కాకూడదు. దేవుని పనిలో నమ్మకంగా ఉండాలి, నమ్మకంతో పరిగెత్తాలి అనే ఉద్దేశం కలిగి నేను ముందుకు కొనసాగుతూ ఉంటున్నాను. నన్ను నడిపించేవాడు దేవుడే అని చెప్పి నేను గ్రహిస్తూ ఉన్నాను. నా కుటుంబాన్ని పోషించేవారు దేవుడే అని చెప్పి నేను గ్రహిస్తున్నాను. అనుదినం నాకు కావాల్సింది ఇచ్చేవారు దేవుడే అని చెప్పి నేను గ్రహిస్తూ ఉన్నాను. నాకున్నటువంటి అనేక సమస్యలు ఉన్నప్పటికీ ఎవరైనా మీరు బాగున్నారా అని అడిగితే నేను అనేటటువంటి మాట ఏమిటంటే, దేవుని దయ వలన బాగున్నాము, బ్రతికున్నామంటే బాగున్నాము అనేటటువంటి విషయాన్ని నేను పంచుకుంటాను చాలామంది దగ్గర. ఎందుకు అంటే సమస్యలు అనేటటువంటివి అవి చుట్టాల్లాగా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. శాశ్వతంగా చుట్టాలు ఉండరు, శాశ్వతంగా సమస్యలు ఉండవు. ఎందుకంటే దేవుడు మనకు ఆ యొక్క యోగ్యత, ధన్యత మనకిచ్చి ఉంటున్నాడు. మన దగ్గర ఎప్పుడు మనం భరించగలిగినటువంటి భారం మాత్రమే మన మీద పెడతాడు. భరించలేనటువంటిది మన దగ్గర ఏది కూడా ఆయన పెట్టాడు. కాబట్టి దేవుని వాక్య ప్రకారంగా, దేవుని చిత్త ప్రకారంగా అనుదినం మనం విద్యార్థులుగా ముందుకు కొనసాగడము, నేర్చుకోవడము, తెలుసుకోవడము, మన అభిప్రాయాలను పంచుకోవడము, మరి ఎవరు మన చుట్టూ ఉన్నా లేకపోయినా దేవుడు మనల్ని చూస్తూ ఉన్నాడు, దేవుడు మన కుటుంబాలను చూస్తూ ఉన్నాడు, దేవుడు మన పక్షాన ఉంటూ ఉన్నాడు. మనం చేసేటటువంటి దేవుని పరిచర్యనే మనకు చివరికి గొప్ప ఆస్తిగా మిగిలేది అదే అనేటటువంటిది నేను ఆత్మవిశ్వాసంతో నేను నిశ్చయంగా నమ్ముతూ ఉంటాను. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన యొక్క పరుగు మరి దేవుని వైపు ఉంటే చాలా సంతోషం. మన యొక్క పరుగు ఒకవేళ పాపం వైపు ఉంటే చాలా ప్రమాదంలో మనం ఉన్నామని గ్రహించాలి. మరి దేవుని వైపు ఉన్నామా లేదా పాపం వైపు ఉన్నామా మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి. మన పరుగు ఎటువైపు వెళ్తూ ఉన్నది? మరి ఇరుకైన మార్గం వైపా, విశాలమైనటువంటి మార్గం వైపా, ఎటు వెళ్తున్నాం మన ప్రయత్నాన్ని అనేటటువంటిది, మన పరుగు ఎటువైపు వెళ్తుంది అనేటటువంటిది మనల్ని మనం పరీక్షించుకోవాలి. మనము కష్టపడి పని చేసుకోవడంలో తప్పులేదు, కష్టపడి వ్యాపారాలు చేసుకోవడం తప్పులేదు, కానీ మరి ఉద్యోగాలు చేయడం తప్పులేదు. కానీ ఏ పని సామెతలు పద్నాలుగు ఇరవై మూడులో చెప్పబడినట్టుగా ఏ కష్టం చేసినా లాభమే కలుగును, వట్టి మాటలు లేమిడికి కారణం అని చెప్పి దేవుని వాక్యం తెలియపరచబడుతుంది. కాబట్టి మన జీవితంలో మరి దేవునికి ఇవ్వాల్సినటువంటి ప్రాముఖ్యతను మనం ఇచ్చి దేవుని చిత్తం వైపు పరిగెత్తేటటువంటి వారిగా మనం ఉండాలని చెప్పి దేవుని వాక్యము గుర్తు చేస్తూ ఉంటున్నాను. నేను దేవుని వాక్యం ద్వారా గుర్తు చేస్తూ ఉంటున్నాను. మనం పరిగెత్తాల్సినటువంటి వారిగా ఉంటూ ఉన్నాం వేగంగా. ఎందుకు అని అంటే ఎప్పుడో ఏమో మనకు తెలియదు, ఎప్పుడు ఏం సంభవిస్తుందో మనకు తెలియదు. ఇంకా సమయం ఉందిలే అని చెప్పి ఆలోచన చేసి ఆగిపోవాల్సినటువంటి సందర్భము లేదు. ఎందుకంటే అది ఒక్కటి మనకు తెలియదు, దేవుని ఆధీనంలో ఉన్నది. ఇంకా చాలా తెలియదు మనకు, అది అస్సలు తెలియదు. కాబట్టి ఎన్ని ప్రయత్నాలు చేసినా అది మనకు తెలియదు, అది దేవుని ఆధీనంలో ఉన్నది. కాబట్టి మనము పరిగెత్తాల్సినటువంటి వారిగా ఉంటూ ఉన్నాం. అలాగనే ఆయన చల్లని నీడలో ఉండేటటువంటి వారిగా ఉంటూ ఉన్నాం. ఎప్పుడైతే ఆయన చల్లని నీడలో ఉంటే మనకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఒకవేళ ఆయన నీడలో మనం లేకపోతే మరి అది మేలుకరమైనది కాదు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆయన దీవెనల చేత మనము ముందుకు కొనసాగాలి అంటే దేవుని పనిలో మనం ఉండాలి, దేవుని చిత్తం జరిగించేవారిగా మనం ఉండాలి. దేవుని చిత్తంలో మనం ఉండకపోతే అది మనకు నష్టం కలిగిస్తూ ఉంది. కాబట్టి దేవుని మీద మనం భారం మోపాలి.
నీ చల్లని నీడలో, నీ సువార్త సేవలో నా బ్రతుకు సాగనిమ్మయ్యా యేసయ్యా, నా బ్రతుకు సాగనిమ్మయ్యా. నీ చల్లని నీడలో, నీ సువార్త సేవలో నా బ్రతుకు సాగనిమ్మయ్యా యేసయ్యా, నా బ్రతుకు సాగనిమ్మయ్యా. కష్టాలు ఎన్ని వచ్చినా, వేదనలు ఎదురైనా, నీ కృపా నాకు చాలు, నీ కాపుదల మేలు, నీ పరిశుద్ధాత్మతో నన్నాదరించవా. ఆ నీ చల్లని నీడలో, నీ సువార్త సేవలో నా బ్రతుకు సాగనిమ్మయ్యా యేసయ్యా, నా బ్రతుకు సాగనిమ్మయ్యా. ఏర్పరచబడిన వంశములో రాజులైన యాజకులుగా చేసితివి. ఏర్పరచబడిన వంశములో రాజులైన యాజకులుగా చేసితివి. పరిశుద్ధ జనముగా, సొత్తైన ప్రజలుగా, పరిశుద్ధ జనముగా, సొత్తైన ప్రజలుగా నీ కొరకు జీవించుట నాకు భాగ్యము. ఆ నీ చల్లని నీడలో, నీ సువార్త సేవలో నా బ్రతుకు సాగనిమ్మయ్యా యేసయ్యా, నా బ్రతుకు సాగనిమ్మయ్యా. ఈ లోకంలో మనం ఎన్ని పనులు చేసుకున్నప్పటికీ, ఎంత పెద్ద హోదాలో ఉన్నప్పటికీ, దేవునికి ఇవ్వాల్సినటువంటి సమయం మనం దొంగిలించకుండగా, దేవునికి ఇవ్వాల్సినటువంటి కానుకను మనం దొంగిలించకుండగా, దేవుని చిత్తం జరిగించకుండగా, మనం ఆటంకపరిచేవారిగా ఉండకుండగా, మరి వెళ్ళగలిగితే వెళ్ళాలి, వెళ్ళలేకపోతే వెళ్ళేవారిని పంపించేవారిగా మనం ఉండాలి. మనం వెళ్ళకపోయినా పరిచర్యకు వెళ్ళేవారికి మనం ప్రోత్సహించేవారిగా, పరిగెత్తేటటువంటి వారిగా, పరిగెత్తించేటటువంటి వారిగా, దేవుని పనిలో మనం ఏ రూపకంగా కానీ పరిచర్యలో ముందుండులాగున మానవ ప్రయత్నముగా ఈ లోకంలో దేవుడిచ్చిన అవకాశాన్ని సరిగా సద్వినియోగం చేసుకొని దేవుని కృపలో భద్రపరచబడి దేవుని చిత్తాన్ని జరిగించడమే ఈ లోకంలో మనకిచ్చినటువంటి గొప్ప ధన్యకరము. చిన్ని ప్రార్థన చేసుకొని వాక్య భాగాన్ని మరి ఈ యొక్క భాగాన్ని ముగించి మళ్ళీ ఒక భాగానికి మనం వెళ్దాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలైనా. ఈ రాత్రి కాలమందు పరిగెత్తుట గురించి మరి మేము లేఖనాలను పరిశీలన చేస్తూ ఉన్నాం. అనేక విషయాలు మాకు వాటి వలన దారి చూపబడుతూ ఉంటున్నాయి. నైనా మీ చిత్తాన్ని మేము నేర్చుకొనుచుండగా దీవించి ఆశీర్వదించి నైనా మీ చిత్తాన్ని మా పట్ల నెరవేర్చమని వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి మా ప్రియ సహోదరి సహోదరుల కుటుంబాలన్నిటిని నాయన మీరు దీవించి ఆశీర్వదించమని, పరిచర్య చేస్తున్న ప్రతి ఒక్కరిని దీవించమని ప్రార్థిస్తూ ఉన్నాం. అలాగనే మాకు సహాయపడుతున్నటువంటి హస్తాలను, పరిచర్య నిమిత్తం ప్రోత్సహిస్తున్నటువంటి కుటుంబాలను నాయనా మీరు దీవించి ఆశీర్వదించమని, ప్రతిదీ నాయనా మీ చిత్తంలో మమ్మల్ని మీ ప్రణాళిక ప్రకారంగా మమ్మల్ని నడిపించమని ఈ రాత్రి కాలమందు ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు యేసుక్రీస్తు నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.